Dear students and parents, welcome to Dr TCS Career Guidance. Students and parents, మీ అందరూ తెలిసిందే, ఈరోజు మనం ఏ యూనివర్సిటీ గురించి డిస్కస్ చేయబోతున్నాము, సస్త్ర యూనివర్సిటీ అనమాట. సో సౌత్ ఇండియన్ బిట్స్ పిలాని అని చెప్పేసి దీన్ని ముద్దుగా పిలుచుకుంటారు. The best university south ఇండియాలో. సో ఈ సస్త్ర యూనివర్సిటీలో అడ్మిషన్ ప్రాసెస్ ఎలా ఉంటుంది, ఏ ఏ బ్రాంచెస్ ఉన్నాయి, ప్లేస్మెంట్ విషయాలు ఎలా ఉన్నాయి, ఎన్ని లొకేషన్స్లో సస్త్ర యూనివర్సిటీ ఉంది, అదేవిధంగా ఫీజు ఎంత ఉంటుంది, ఇంపార్టెంట్ డేట్స్ ఏంటి, ఎలిజిబిలిటీ క్రైటీరియా ఏంటి, ముఖ్యంగా కట్ ఆఫ్ మార్క్స్, అదేవిధంగా జేఈ మెయిన్ ర్యాంక్తో పాటు మీకు మార్క్స్ మీద కూడా ఇక్కడ ఇస్తారనమాట. అసలు ఇదంతా ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాము. సో ఈ వీడియోని కనుక పూర్తిగా చూసినట్లయితే సస్త్ర యూనివర్సిటీ గురించి మీకు పూర్తిగా అర్థమవుతుంది. వీడియోని పూర్తిగా చూడమని కోరుతున్నాను. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తున్నట్లయితే, ఇప్పటివరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మన ఛానల్ ద్వారా అందిస్తున్నటువంటి 3 సర్వీసెస్ అయితే ఉన్నాయో, సో ఒకటి వచ్చేసి స్కిల్ టెస్ట్ కండక్ట్ చేసి అబోవ్ 8th class స్టూడెంట్స్కి వారి యొక్క స్కిల్స్ తెలియజేయటము, అదేవిధంగా ఎవరైతే 10th class complete కాబోతున్నా, ఇంటర్మీడియట్ కంప్లీట్ కాబోతున్నా వారి యొక్క స్కిల్స్ ఏందని తెలుసుకోవాలనుకున్నట్లయితే మన artificial intelligence and machine learning software ద్వారా స్కిల్ టెస్ట్ అనేది కండక్ట్ చేయడం జరుగుతూ ఉంది. అది సర్వీస్ 1. సర్వీస్ 2 వచ్చేసి ఎవరైతే ఇంజనీరింగ్ కాలేజ్ సెలక్షన్ గైడెన్స్ కోసం నా హెల్ప్ కావాలనుకుంటున్నారో నా మెంటర్షిప్ తీసుకోవచ్చు. సర్వీస్ 3 వచ్చేసి మీకు ఏదైనా డౌట్స్ ఉన్నట్లయితే నాకు ఫోన్ చేసి సో మీరు మీ డౌట్స్ని క్లారిఫికేషన్ చేసుకోవచ్చు అనమాట. దేనికైనా కానీ ముందుగా ప్రాపర్ అపాయింట్మెంట్ తీసుకుని నన్ను సంప్రదించినట్లయితే మీ డౌట్స్ అన్ని క్లారిఫై చేస్తాను అనమాట. ఇక మన వీడియోలోకి వెళ్ళినట్లయితే సస్త్ర యూనివర్సిటీ ఇది వచ్చేసి మనకి తమిళనాడులో ఉన్నటువంటి తంజావూరులో ఉందన్నమాట. సో తంజావూరులోనే కాకుండా మనకి కుంభకోణంలో ఉంది, చెన్నైలో ఉంది. బట్ చెన్నైలో వచ్చేసి బీటెక్ ప్రోగ్రామ్స్ లేవు. ఎక్కువ బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నది మాత్రం మనకి తంజావూరులో అనమాట. అసలు సస్త్ర అంటే Shanmuga Arts Science Technology and Research Academy అనమాట. షార్ట్కట్లో మనం సస్త్ర అంటామన్నమాట. ఎన్ఆర్ఎఫ్ ర్యాంకింగ్ కనుక తీసుకున్నట్లయితే మనకి ఇంజనీరింగ్లో 34 ఉందన్నమాట 2023లో. సో మీకు ఎలిజిబిలిటీ క్రైటీరియా వచ్చేసి సో మినిమం మీకు 60% దాని దగ్గరికి అనేది ఉండాలన్నమాట. సో మీరు ఇక్కడ రెండు క్యాంపస్ ఉన్నాయి కదా, ఒకటి వచ్చేసి తంజావూరు, ఒకటి వచ్చేసి కుంభకోణం. సో నేనైతే తంజావూరు క్యాంపస్ రికమెండ్ చేస్తాను. దేనికైనా కానీ మీరు సపరేట్గా అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అండ్ మోడ్ ఆఫ్ అడ్మిషన్స్ గురించి మనం మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ 2 టైప్స్ ఆఫ్ అడ్మిషన్స్ ఉన్నాయి. సో ఒకటి వచ్చేసి మనకి జేఈ మెయిన్ స్కోరు, అదేవిధంగా మీ ఇంటర్మీడియట్ మార్క్స్ అనమాట. సో రెండింటిలో వచ్చినటువంటి, అంటే మీ జేఈ మెయిన్ స్కోర్ 50% తీసుకుంటారు, అదేవిధంగా మీ యొక్క ఇంటర్మీడియట్లో వచ్చినటువంటి మార్క్స్ 50% వెయిటేజ్ ఇచ్చి ఒక సపరేట్ ర్యాంక్ అనేది వాళ్ళు తీసుకొని మీకు సీట్ ఇస్తారనమాట. అది ఒక mode of admission. Second mode of admission వచ్చేసి మీకు కేవలం ఇంటర్మీడియట్ మార్క్స్నే తీసుకొని, ఎందుకంటే కొంతమంది జేఈ మెయిన్స్ రాయరు కాబట్టి, సో మీ ఇంటర్మీడియట్ మార్క్స్నే తీసేసుకొని సో దాంట్లో నార్మలైజ్ చేసి దాని నుంచి మీకు అడ్మిషన్ ఇస్తారనమాట. అండ్ నార్మల్గా డీమ్డ్ యూనివర్సిటీ కాబట్టి ఎవరైనా ఎన్ఆర్ఐ స్టూడెంట్స్ జాయిన్ కావాలనుకున్నా కానీ మీరు డైరెక్ట్గా కాలేజీ వారిని మీరు కాంటాక్ట్ చేయవచ్చు అనమాట. ఎన్ఆర్ఐ అడ్మిషన్స్ అనేవి కూడా ఇక్కడ ఉంటాయి. సో అదేవిధంగా ఇక్కడ ఎటువంటి బీటెక్ ప్రోగ్రామ్స్ ఉన్నాయి ఇక్కడ తీసుకున్నట్లయితే మీరు ఏరోస్పేస్ ఇంజనీరింగ్, అదేవిధంగా బైపీసీ వాళ్ళకి స్పెషల్గా చాలా ఫేమస్ ఈ college, bio engineering, bio informatics, biotechnology, chemical engineering, civil engineering, computer సైన్స్లో అన్ని స్పెషలైజేషన్స్ ఉన్నాయన్నమాట. ఇది ఉంది అది లేదని లేదనమాట. టాప్ స్పెషలైజేషన్స్ ఎవరైనా ఎంబీఏ చేద్దాం రేపు బీటెక్ తర్వాత అనుకున్న వాళ్ళ కోసము, TCS design చేసినటువంటి BTech program computer science and business system ఉంది. ఇక్కడ కంప్యూటర్ సైన్స్ ఇంజనీరింగ్ CSC ఉంది, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ డేటా సైన్స్ ఉంది సిఎస్సిలోనే. అదేవిధంగా blockchain technology, cyber security the most demand course అది. అదేవిధంగా కంప్యూటర్ సైన్స్లోనే మీకు IoT ఉంది, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఉంది. స్పెషల్గా ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్లో ట్రిపుల్ ఈలో smart grid and electrical vehicles స్పెషలైజేషన్తో ఉన్నాయి. ఈసీ ఉంది, ఈసీలో కూడా మీకు సైబర్ ఫిజికల్ సిస్టమ్ అనేటువంటి స్పెషలైజేషన్తో బ్రాంచ్ ఉందన్నమాట. ఇట్లా మీకు డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్, డిఫరెంట్ స్పెషలైజేషన్స్ ఉన్నటువంటి branch. Robotics and artificial intelligence కూడా ఉంది, చాలా తక్కువగా ఉంటుంది అనమాట రోబోటిక్స్ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాంబినేషన్ అనేది. సో ఇక్కడ ఉంది ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది, ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీ ఉంది, అండ్ మెకానికల్ ఉంది. మెకానికల్లో కూడా మళ్ళీ మీకు డిజిటల్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. అంటే మనకి ఇది ట్రిపుల్ ఐటీస్లో స్మార్ట్ మ్యానుఫ్యాక్చరింగ్ అని ఉంటుంది, ఇక్కడ డిజిటల్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉందన్నమాట. ఇట్లా అన్ని మంచి మంచి బ్రాంచెస్ ఉన్నటువంటి కాలేజ్ ఇది. సో ఇక్కడ నేను కేవలం బీటెక్ గురించే మాట్లాడుతున్నాను. ఇక్కడ మీకు బీఈడి ఉంది, బీకామ్ ఉంది, మేనేజ్మెంట్ కోర్సెస్ ఉన్నాయి, చాలా ఉన్నాయి అనమాట. అదేవిధంగా మనకి ఇక్కడ తంజావూరు కాకుండా కుంభకోణం క్యాంపస్ తీసుకున్నట్లయితే కుంభకోణంలో కూడా కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ ఒకటి అండ్ ఈసీ ఒకటి, ఈ రెండు బ్రాంచ్లు మాత్రమే ఉన్నాయి. అండ్ మీకు అదర్ ప్రోగ్రామ్స్ కూడా అక్కడ ఉన్నాయి. సో అవి మీరు చూసుకోవచ్చు. బీఎస్సీ కావచ్చు, బీబీఏ కావచ్చు, బీసీఏ, బీకామ్, అదేవిధంగా మీకు చాలా కోర్సెస్ ఉన్నాయన్నమాట. బయోకెమిస్ట్రీ, డిఎంఎల్టీ, మైక్రోబయాలజీ, డిఎంఎల్టీ అలాంటి కోర్సెస్ కూడా ఉన్నాయి. వేరే వాళ్ళు ఎవరైనా చూసినట్లయితే ఆ కోర్సు కూడా మీరు చూసుకోవచ్చు. చెన్నై క్యాంపస్లో మాత్రం ఇంజనీరింగ్ లేదు, ఓన్లీ అది డిగ్రీ కోర్సెస్కి అనమాట. మరి ఇక్కడ మనకి 5 years integrated programme కూడా ఉంది. సో ఇక్కడ మనకి ముఖ్యంగా ఇంపార్టెంట్ డేట్స్ గురించి మీకు చెప్తున్నా ఇక్కడ నేను, ఎందుకంటే 17th April నుంచి మనకి ఈ యొక్క ఆన్లైన్ పోర్టల్ అనేది ఓపెన్ కాబోతుంది. సో ఎవరైతే మీకు బీటెక్ ప్రోగ్రామ్ చదువుదాం అనుకున్న వాళ్ళకు కూడా, అదేవిధంగా 5 years integrated MTech program, so NRI వాళ్ళకు కూడా మీకు ఫిబ్రవరి 15th నుంచి స్టార్ట్ అయింది ఆల్రెడీ. బట్ ఎవరైతే ఇప్పుడు మన ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు through JEE score plus intermediate score ద్వారా అప్లై చేయాలనుకున్నట్లయితే పోర్టల్ అనేది ఏప్రిల్ 17 నుంచి ఓపెన్లో వచ్చేసింది. ఇది వచ్చేసి మీకు జూన్ 15th వరకు ఓపెన్లో ఉంటుందన్నమాట. ఇక్కడ టీ అంటే తంజావూరు, కే అంటే కుంభకోణం, అదే ఒకటి గుర్తుపెట్టుకోండి. కింద క్లియర్ కట్గా ఇచ్చారనమాట. సి అంటే చెన్నై. ఇన్స్టిట్యూషన్ ఫీజు గురించి మనం మాట్లాడుకున్నట్లయితే వన్ టైం ఫీజు వచ్చేసి మనకి 16,000 ఉంటుంది. ట్యూషన్ ఫీజు పర్ సెమిస్టర్ వచ్చేసి 75,000 పర్ సెమిస్టర్ ఫీజు అయితే గుర్తుపెట్టుకోండి. అంటే మీకు పర్ ఇయర్ 1,50,000 ఉంటుంది అనమాట. యాన్యువల్ ఫీజెస్ కూడా ఒక 1,000 రూపీస్ ఉంటాయి. టోటల్గా ఫస్ట్ ఇయర్లో మీరు 92,000 పే చేస్తారు. బట్ సెమిస్టర్కి వచ్చేసి మీకు 75,000 మాత్రమే ఇక్కడ ఫీజు ఉంటుంది. అదేవిధంగా హాస్టల్ ఫీజు కనుక మనం తీసుకున్నట్లయితే హాస్టల్ ఫీజు అనేది మీరు తీసుకున్నటువంటి రూమును బట్టి ఉంటుందన్నమాట. మోస్ట్లీ మీకు 24,000 ఫర్ బాయ్స్ అని చెప్పించారు అనమాట, 18,000 ఫర్ గర్ల్స్ అని ఇచ్చారు. అదేవిధంగా మీకు మెస్ ఫీజు అనేది ఎవ్రీ మంత్ 4,000 ఉంటుందన్నమాట. సో అక్కడ మీరు ఎన్ని మంత్స్ ఉంటే అన్ని మంత్స్ మీరు తినేదాన్ని బట్టి మీకు మెస్ ఫీజు అనేది వస్తూ ఉంటుంది. మెస్ ఫీజు మెస్ హాస్టల్ కూడా చాలా బాగుంటాయి.
ముఖ్యంగా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే కట్ ఆఫ్. ఇది ఎక్కడ అవైలబిలిటీ ఉండదు. ఇక్కడ నాకు ఎలా దొరికిందంటే లాస్ట్ టైం మనం వీడియో చేసిన తర్వాత ఇక్కడ చాలామంది మన తెలుగు పిల్లలు ఆంధ్ర నుంచి తెలంగాణ నుంచి జాయిన్ అయ్యారనమాట. వాళ్ళు జాయిన్ అయినప్పుడు నాకు చెప్పారనమాట, సార్ మేము సస్త్రాలో జాయిన్ అయ్యాము మీ వీడియో చూసి అని చెప్పేసి. వాళ్ళతో నేను మాట్లాడి కొంత డేటాని గ్యాదర్ చేశాను అనమాట. సో వాళ్ళు కూడా వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగి సో ఎంత కట్ ఆఫ్ ఉంది ఏంటని నాకు వివరాలు ఇచ్చారనమాట. సో సిఎస్సిలో 988 అనమాట, అండ్ సిఎస్ ఏఐడిఎస్లో 985 ప్లస్, అదేవిధంగా సైబర్ సెక్యూరిటీలో కూడా 985 ప్లస్ ఉందన్నమాట. రోబోటిక్స్ ఏఐలో 984, ఈసీ అయితే 983, అదే ఈసీలో మళ్ళీ విఎల్ఎస్సి అయితే 982, ట్రిపుల్ ఈ అయితే 980, అండ్ ఇంకే అదర్ బ్రాంచ్ అయినా కానీ 970 మినిమం వచ్చి ఉండాలి మీకు. సస్త్రాలో మీరు ఎంటర్ కావాలనుకున్నట్లయితే ఇంటర్మీడియట్ మార్క్స్ అనేది మీకు మినిమం 970 వచ్చినట్లయితే మీరు సస్త్రాలో మీరు తీసుకోవచ్చు అనమాట. నన్ను అడిగితే ఇటువంటి కాలేజ్లో మీరు బ్రాంచ్ని చూడకండి. సో ఓకే, మీకు టాప్ బ్రాంచెస్ వస్తే ఓకే, బట్ రానప్పుడు మీరు సో చాలా డిఫరెంట్ డిఫరెంట్ బ్రాంచెస్ ఉన్నాయి. ఎలక్ట్రికల్, మెకానికల్ స్పెషలైజేషన్స్ ఉన్నాయి, ఈసీలో స్పెషలైజేషన్స్ ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ ఉంది, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ కమ్యూనికేషన్ ఉంది. అలాంటి బ్రాంచెస్ వచ్చినా కానీ మీరు వదిలిపెట్టకండి, ఓకేనా. మరి ఇది ఎంత దూరంలో ఉంటుంది అనుకుంటే మనకి దాదాపు తిరుచినాపల్లి ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి 42.5 కిలోమీటర్స్లో ఉంటుంది. చెన్నై ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి మాత్రం 342 కిలోమీటర్స్ ఉంటుంది. మనకి తంజావూరు రైల్వే స్టేషన్ నుంచి 16.5 కిలోమీటర్స్ ఉంటుంది. తిరుచినాపల్లి నుంచి అయితే మనకి 43 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది అనమాట. అదేవిధంగా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే మీరు ఇక్కడ మీకు వాళ్ళ ఫోన్ నెంబర్లు ఇచ్చాను, ఎన్ఆర్ఐస్ ఎవరితో మాట్లాడాలి, అదేవిధంగా మీరు తంజావూరు క్యాంపస్ ఫోన్ నెంబర్స్ ఇచ్చాను, మీకు అదేవిధంగా మీకు కుంభకోణం ఫోన్ నెంబర్స్ ఇచ్చాను అనమాట. ఏమైనా అప్లికేషన్ మీరు అప్లై చేసిన తర్వాత వాటిలో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే ఆ ఫోన్ నెంబర్స్ మీరు ఫోన్ చేసి కాల్ చేసి వారితో మాట్లాడవచ్చు అనమాట. సో ఇది students and parents Sastra university. So ఇది చాలా మంచి యూనివర్సిటీ. ఇక్కడ మీకు మొత్తం కూడా 8 lakhs లోపు మీకు ఫీజు అనేది ఉంటుందన్నమాట 4 yearsకి. ఇక మన ప్లేస్మెంట్స్ గురించి మాట్లాడుకున్నట్లయితే స్టూడెంట్స్ నాకు చెప్పినటువంటి, అంటే ఈ దాదాపు సస్త్ర యూనివర్సిటీ గురించి ఎక్కడ డేటా ఉండదు. స్టూడెంట్స్తో నేను మాట్లాడినప్పుడు వాళ్ళు నాకు ఎంక్వైరీ చేసుకొని కాలేజీలో 30 lakhs అనేది హైయెస్ట్ ప్యాకేజ్ ఉందని చెప్పేసి, అదేవిధంగా యావరేజ్ ప్యాకేజ్ వచ్చేసి 9 lakhs ఉందన్నమాట. మీరు తీసుకున్నట్లయితే అదర్ డీమ్డ్ యూనివర్సిటీలో ఫీజు పర్ ఇయరే 5 lakhs, హాస్టల్తో కలుపుకొని 7 lakhs అవుతుంది. బట్ ఈ సస్త్ర యూనివర్సిటీలో మీకు ఫీజు వచ్చేసి టోటల్గా ఎంటైర్గా 8 lakhs అవుతుంది అనమాట. అదేవిధంగా మీకు హాస్టల్ ఫీజు అవన్నీ తీసుకున్నా కానీ ఇంకొక 2 lakhs వేసుకున్నా కానీ మీకు బిలో 10 lakhs లోపే మీకు మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తుంది. పిల్లల్ని అడిగాను నేను, ఫుడ్ ఎలా ఉంది, హాస్టల్ ఎలా ఉంది, మీరు సాటిస్ఫై అయ్యారంటే they are 100% satisfied అనమాట. మన తెలుగు పిల్లలు చాలామంది ఉన్నారు, అమ్మాయిలు, నేను మాట్లాడింది కూడా అమ్మాయిలతో అనమాట, అబ్బాయిలు అమ్మాయిలు సో ఉన్నారు. కాబట్టి ఎవరైనా జేఈలో మంచి స్కోర్ వచ్చి, ఇంటర్మీడియట్లో కూడా మంచి స్కోర్ వచ్చి, రెండిట్లో మంచి స్కోర్ వస్తే ఇంకా మీకు కన్ఫామ్ అనమాట సీట్ అనేది. ఎందుకంటే ఈసారి రెండింటిని కంబైన్డ్ చేసి కూడా వీళ్ళు మనకి ర్యాంకింగ్ ఇచ్చి ఇవ్వబోతున్నారు కాబట్టి మీరు అస్సలు మిస్ కాకండి. ఫైనాన్షియల్గా తీసుకున్నా, ప్లేస్మెంట్ పరంగా తీసుకున్నా, క్వాలిటీ ఎడ్యుకేషన్ పరంగా తీసుకున్నా, సెక్యూరిటీ పరంగా తీసుకున్నా కానీ చాలా మంచి కాలేజ్ ఇది. కాబట్టి అందరు కూడా ఈ వీడియోని చూసిన వాళ్ళు కూడా మీ ఫ్రెండ్స్ సర్కిల్లో కూడా షేర్ చేసుకోండి. ఖచ్చితంగా ఇలాంటి యూనివర్సిటీకి అయితే నేను రికమెండ్ చేస్తాను. చాలా యూనివర్సిటీస్ గురించి చెప్పాను కానీ దేన్ని స్ట్రాంగ్గా రికమెండ్ చేయలేదు. But I recommend this college. So ఇది ఎందుకంటే తక్కువ అమౌంట్లో మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తూ మంచి ప్లేస్మెంట్ ప్రొవైడ్ చేసినటువంటి కాలేజ్ కాబట్టి అందరం కూడా ఇలాంటి కాలేజ్ని ఎంకరేజ్ చేయాలన్నమాట. కాబట్టి ఈ కాలేజ్ మీరు అప్లై చేసుకోండి, మంచిగా చదువుకోండి, మంచి ప్లేస్మెంట్ తెచ్చుకోండి. నెక్స్ట్ వీడియో మళ్ళీ కలుద్దాం. Have a nice day. All the best for your bright future.